సూళ్లూరుపేట వైసీపీలో వర్గ పోరు కొనసాగుతోంది. ఈ క్రమంలో ఎంపీ విజయసాయిరెడ్డికి నిరసన సెగ తగిలింది. సూళ్లూరుపేటలో ఎమ్మెల్యే సంజీవయ్య వర్గం విజయసాయిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. అలాగే ఎమ్మెల్యే సంజీవయ్య వ్యతిరేక వర్గం సంజీవయ్యకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వొద్దంటూ నినాదాలు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి.
లేదు సార్, మీలాంటి పెద్దవారు దాన్ని చర్య తీసుకోవాలి సార్. సార్ ఆలోచించండి సార్. పనికి మాలిన వాళ్ళందరూ సార్, మన పార్టీలో వాళ్ళు సార్, మన పార్టీలో వాళ్ళు సార్, సార్, నిజంగా సార్, అంటే ఒక మర్యాద లేకుండా అమర్యాద మాట్లాడారు సార్. వెళ్తుండి అందరూ కూడా మాట్లాడుతుంది దిక్కులేదు సార్. మీలాంటి పెద్దవారు దాన్ని చర్య తీసుకోవాలి సార్. సార్ ఆలోచించండి సార్. పనికి మాలిన వాళ్ళందరూ సార్, మన పార్టీలో వాళ్ళు సార్, మన పార్టీలో వాళ్ళు సార్, సార్, నిజంగా సార్, అంటే ఒక మర్యాద లేకుండా అమర్యాద మాట్లాడారు సార్.
ఖండించాలి.
వెళ్తుండి అందరూ కూడా మాట్లాడుతుంది దిక్కులేదు సార్. మీలాంటి పెద్దవారు దాన్ని చర్య తీసుకోవాలి సార్. సార్ ఆలోచించండి సార్. పనికి మాలిన వాళ్ళందరూ సార్, మన పార్టీలో వాళ్ళు సార్, మన పార్టీలో వాళ్ళు సార్, నిజంగా సార్, అంటే ఒక మర్యాద లేకుండా అమర్యాద మాట్లాడారు సార్.
సార్,
ఇక విజువల్స్ చూస్తున్నాం. సూళ్లూరుపేట వైసీపీలో వర్గ పోరు కొనసాగుతోంది. ఈ క్రమంలో ఎంపీ విజయసాయిరెడ్డికి నిరసన సెగ ఎదురైంది. సూళ్లూరుపేటలో ఎమ్మెల్యే సంజీవయ్య వర్గం విజయసాయిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. అలాగే ఎమ్మెల్యే సంజీవయ్య వ్యతిరేక వర్గం సంజీవయ్యకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వొద్దంటూ నినాదాలు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి.
జమీమా, ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట వైసీపీలో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ఈ రోజు కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి బస్సు సాధికార యాత్రకు బయలుదేరినటువంటి విజయసాయిరెడ్డి గూడూరు సంబంధించినటువంటి హైవేపై ఇటు సూళ్లూరుపేటకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ సూళ్లూరుపేట వర్గం, మరొకరు సూళ్లూరుపేటకు సంబంధించినటువంటి ఆ కిలివేటి సంజీవయ్య వద్దు అంటూ మరో వర్గం కూడా అక్కడ చేరుకున్నారు. నినాదాలతో ఊరెత్తినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ప్రధానంగా విజయసాయిరెడ్డికి గూడూరు వద్ద ఘన స్వాగతం పలికినటువంటి కిలివేటి సంజీవయ్య వర్గం మరో వర్గం మధ్య నినాదాలతో ఒకవైపు విజయసాయిరెడ్డికి నిరసన సెగ ఎదురైందని చెప్పుకోవచ్చు.
ఏదైతే ఎమ్మెల్యే సంజీవయ్య కూడా అక్కడ చేరుకున్నారు. సంజీవయ్య టికెట్ ఇవ్వద్దంటూ ఒక వర్గం నినాదాలు చేస్తుంటే మరో వర్గం సంజీవయ్యకే టికెట్ ఇవ్వాలంటూ కూడా ఇటు ఆ విజయసాయి రెడ్డి ముందు మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఏదేమైనా కూడా గత మూడు నెలల నుంచి కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి సూళ్లూరుపేటలో ఇటు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి స్థానిక ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యపై ఒక వర్గం అటు ఆయన సంజీవయ్య ఎమ్మెల్యే ఈసారి వద్దు అంటూ కూడా కొన్ని ప్రోగ్రామ్స్ కూడా చేయనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయానికి కిలివేటి సంజీవయ్యకు సంబంధించిన వర్గం మాత్రం ఈసారి మాకు కిలివేటి సంజీవయ్య మాత్రమే కావాలంటూ కూడా ఈరోజు విజయసాయి రెడ్డిని కలిసినటువంటి సందర్భం మనం చూస్తూనే ఉన్నాం. ఏదైతే విజువల్స్ లో హైవే పై వస్తున్నటువంటి సంజయ్ ఏదైతే విజయసాయి రెడ్డిని అక్కడ ఆపి ఇటు గూడూరుకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఆయన్ని కలవడం జరిగింది. ఈ నేపథ్యంలో విజయసాయి రెడ్డి అక్కడ ఉన్నటువంటి నేతలందరినీ కూడా ఏదైతే అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి అందరూ కూడా కట్టుబడి ఉండాలా, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య రానున్నటువంటి రోజుల్లో అందరికీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉపయోగపడతారు, మీరు ఎలాంటి అపోహలు వద్దంటూ కూడా వాళ్ళని సర్దుమణిగి చెప్పినటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా వెనుతిరిగారు. ఏదేమైనా కూడా గత రెండు మూడు నెలల నుంచి కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఒక వర్గం ఏదైతే సంజీవయ్యని కొనసాగించాలని చెప్పి ఇటు అధిష్టానం తెలియజేస్తుంది. మరోవైపు ఇటు ఏదైతే ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తిని సూళ్లూరుపేటలో వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన పోటీ నిలబడతారనేది ఊహాగానాలు వస్తున్నాయి. అయితే ఇదే జరిగితే కిలివేటి సంజీవయ్య సంబంధించినటువంటి వర్గం పూర్తి స్థాయిలో రాజీనామాకు సిద్ధమవుతుందని చెప్పి ఇటు అధిష్టానానికి కొన్ని సంకేతాలు కూడా జారీ చేశారు. ఏమైనా కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైసీపీలో వర్గ విభేదాలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. Jemimah.
Thank you. Thanks for the updates and details, Naresh.